నంద్యాల తెలుగుగంగ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ నంద్యాల తెలుగంగ కార్యాలయంలో ఆల్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు తెలుగంగ ప్రాజెక్టు వల్ల రైతులకు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారో తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరించడానికి అసెంబ్లీలో కృషి చేస్తానని భూమా అఖిలప్రియ అన్నారు తెలుగు గంగా ప్రాజెక్టును రామారావు ప్రారంభించకపోతే రాయలసీమలో ఫ్యాక్షనిజం పెరిగిపోయేదని తెలుగు ప్రాజెక్ట్ వల్ల ఫ్యాక్షనిజం తగ్గి రైతులుగా మారి వ్యవసాయం చేసుకుంటున్నారన్నారు తెలుగు గంగా ప్రాజెక్టు సంబంధించిన చివరి ఆయకట్టు వరకు నీరు అందిస్తామన్నారు మనకి తెలుగు గంగా వైపు మొదటిసారి ఎన్నుకోవడం రైతులు పడే ఇబ్బందులు కష్టాలు రైతు సమస్యలు అన్ని కూడా ఈరోజు మీటింగు ఏర్పాటు చేసుకొని ఎస్సీ గారు మిగతా స్టాఫ్ అందరు కూడా కూర్చొని ఇప్పుడు అసెంబ్లీ మొదలవ్వబోతుంది కాబట్టి కొత్త ప్రపోజల్స్ ఏం పెట్టచ్చు తెలుగు గంగలో రైతులు ఏమి ఇబ్బందులు పడుతున్నారు మనము ప్రభుత్వం తరపు నుంచి ఏం క్లారిఫికేషన్ తీసుకోవచ్చు అనేది కూడా డిస్కషన్ చేయడం జరిగింది ఎందుకంటే నేను గతంలో కూడా అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఆ సందర్భంలో చెప్పడం ఏంటంటే కళ్ళ ముందర మనకి తెలుగు గంగ కళ్ళ ముందర నీళ్ళు పోతున్నా కూడా మా ఏరియాలో ఆ నీళ్లు వాడుకోలేని పరిస్థితి ఈరోజు రైతులకి అక్కడ కనపడుతుంది అసలు తెలుగు గంగా ఆ ఏరియాలో మా ఏరియాలో గతంలో ఎన్టీ రామారావు గారు అది మొదలు పెట్టకపోయింటే తెలుగు గంగ అనేది ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు కూడా ఫ్యాక్షన్ వల్ల ఇబ్బందులు పడి రైతులు కాదు కదా అక్కడ పంటలు కూడా పండలేని పరిస్థితి ఉండేది కానీ తెలుగు గంగ రావడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా చాలా కూడా రైతులు బాగుపడమే కాకుండా చాలామంది పిల్లల్ని చదివించుకొని ఒక మంచి పొజిషన్లో ఈరోజు ఆ ప్రాంతంలో రైతులు ఉండగలిగారంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి కూడా రైతులకి పెద్దపీటం వేసింది తెలుగు గంగలో రైతులు పడే ఇబ్బందులన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేసి అది ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి ఎందుకంటే అసెంబ్లీ మొదలవ్వబోతుంది కాబట్టి అటు కేసీ కెనాల్ కావచ్చు తెలుగు గంగ కావచ్చు కుందు కావచ్చు మా ఆలగడ్డ ఏరియాలో మూడు ప్రాజెక్టులు ఉన్నాయి సో అంత కొంత అక్కడక్కడ ఎస్ఆర్బీసీ టచ్ అవుతుంది ఇట్లా ఎక్కువ శాతము నాకు ఆలగడ్డలో రైతుల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మా దృష్టి కూడా రైతుల మీదే ఉంటుంది కాబట్టి డిస్కస్ చేయడం జరిగింది అదేవిధంగా డీసీలు కూడా చాలా యాక్టివ్గా మరి పీసీ గారు కూడా అందరూ కూడా ఆ లీడర్షిప్ కింద అందరూ కూడా ఈరోజు చాలా చాలా యాక్టివ్గా అన్ని చోట్ల కూడా రైతులు పడే ఇబ్బందులు ఒక అవగాహన తీసుకొచ్చి డిస్కషన్ పెట్టి అధికారుల మీద డిస్కస్ చేసి ఆ రైతులు పడే సమస్యలన్నీ కూడా సార్ట్ షార్ట్అవుట్ చేయడానికి వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు మరి ఈరోజు మీటింగ్ జరిగిన ముఖ్య కొన్ని అంశాలు షేర్ చేసుకోవాలి ఒకటి ఆలగడ్డ ప్రాంతంలో గోవిందపల్లకి నీళ్ళు రా రావట్లేదు నీళ్ళు వదిలినా కూడా నీళ్లు రాలేని పరిస్థితి ఈ రోజు కనపడుతుంది కాబట్టి మరి పైన రైతులు కిందన్న రైతులు వాళ్ళకి ఎవరికి కూడా ఏ ప్రాంత రైతులు కూడా ఇబ్బంది లేకుండా సరైన టైంలో సరైన రైతులకి నీళ్ళు అందజేసేలాగా తప్పకుండా మీరు చేయాలని చెప్పి మరి అధికారులకు కూడా చెప్పడం జరిగింది రెండోది డీసీలు కూడా తెలుగు ప్రాంతంలో డీసీలు ఏర్పడిన వాళ్ళు కూడా మాకు ఒక ఆఫీస్ ఉండాలి గౌరవంగా మేము అక్కడ కూర్చొని రైతులతో మాట్లాడి మీటింగ్లు పెట్టుకొని కొన్ని రానుక చేసుకోవాలంటే మాకు ఆఫీస్కి కావాలని చెప్పి అడగడం జరిగింది అది కూడా ప్రభుత్వం దృష్టిలో మేము ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఇప్పుడు అహోబిలం బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి కాబట్టి అహోబిలం బ్రహ్మోత్సవాలకి మూడో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు తెలుగు గంగ నీళ్ళు ఇబ్బంది లేకుండా ఉత్సవాలు జరిగే టైంలో ఇబ్బంది లేకుండా నీళ్లు కూడా వదులుతామని చెప్పి కూడా అధికారులు చెప్పడం జరిగింది మరి ముఖ్యంగా ఈరోజు తెలుగు గంగ కింద రైతులు ఇబ్బంది పడ పడకుండా కాకుండా ముఖ్యంగా ఎంక్రోచ్మెంట్స్ అటు కేసీ కెనాల్ కావచ్చు తెలుగు గంగ కావచ్చు కొన్ని ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయి ఆ ప్రాంతంలో సో డిసీలకి అదే కూడా పీసీ అందరికీ చెప్పడం ఏంటంటే మీ మీ ఏరియాలలో ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ కానీ శబ్దాలు కానీ చేసినారో తెలుగు గంగ భూముల పైన కేసీ కెనాల్ భూములపైన అవన్నీ కూడా బయటకు తీయాలి అధికారులతో కూర్చొని అవన్నీ కూడా సార్ట్అవుట్ చేయాలని చెప్పి కూడా మరి ఈరోజు డిస్కస్ చేస్తూనే చివరి ఆయిగట్టు చివరి రైతు వరకు నీళ్లు అందజేసే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పి కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది అదే విధంగా తెలుగు గంగలో చాలా చాలా సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుట్ చేసుకుంటూ ఆ ప్రాంతంలో కూడా రైతులు ఇబ్బంది పడకుండా చూసుకోవడానికి ఈ రోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది